హలో అందరికీ, welcome back to one more mini short. Saturday lunch special white rice with పప్పుచారు. జనరల్గా మా ఇంట్లో ఇడ్లీ ఉన్న రోజు పప్పుచారు ఉంటుంది, కానీ ఈరోజు సాటర్డే కాబట్టి ఎందుకు పప్పుచారు చేయాలనిపించేసాను. అందులోనూ కందిపప్పుతో కాదు, ఎర్రపప్పుతో. అండ్ ఇందులో కొత్తిమీర, కరివేపాకు ఏవీ లేవు, వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయి, సాయంత్రం తీసుకురావాలి. సో ఇంకా యమ్మీగా ఉంటుందండి ఎర్రపప్పుతో సాంబారు. దీని యొక్క లాంగ్ వీడియో అయితే సాటర్డే వ్లాగ్లో పోస్ట్ చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఆ తర్వాత మార్నింగ్ చపాతీ చేస్తుండే. సో చపాతీలోకి ఇది ఇలా ఆలు కుర్మా బేసిన్ వేసి చేశాను, శనగపిండి. సో అందుకే కొద్దిగా గట్టిగా అయిపోయింది. అండ్ ఈరోజు సాటర్డే కాబట్టి వెంకటేశ్వర స్వామికి గోధుమ రవ్వ కేసరి నైవేద్యం పెట్టాను. ఇది మాత్రం చాలా యమ్మీగా ఉంది, మంచిగా గీ వేసి చేశాను, చాలా టేస్టీగా ఉంది. అండ్ గుడికి వెళ్తే నాకు ఇక్కడ రవ్వ కేసరి అలాగే కొద్దిగా బూందీ నైవేద్యం ఇచ్చారనమాట. సో ఇది ఈరోజు సాటర్డే స్పెషల్స్. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. షార్ట్ కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. Thank.